అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో పొజిషన్ ఏంటి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి, శాంపిల్స్ ఎన్ని పెట్టారు, అసలు టోటల్గా వివరంగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా వీడియోలో చూడండి. ముందు డేట్ చూద్దామండి. డేట్ చూస్తే జనవరి 22, 2026, ఈరోజు గురువారం. బయట నుంచి 61,000 బస్తా వచ్చిందండి. అంటే కొత్త ఏసీ కూడా 15-16 వేలు దాకా పైనే ఉంటాయి. ఒక 40 నుంచి 45 వేలు టిక్కి కొత్తవి వచ్చినాయి. సరే, ఏసీ శాంపిల్ చూస్తే భయంకరంగా పెట్టారండి శాంపిల్స్. అవి ఎక్కువ కూడా తేజాలే ఉన్నాయి పెట్టినట్లలో. సరే, ఇవన్నీ మామూలుగానే అసలు ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులు లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీ సపోర్ట్ ఎంత అవసరం, మీకోసం ఇంత చేస్తున్నప్పుడు లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇది యూట్యూబ్ ఛానల్ ద్వారా రైతు సోదరులకు చేరిద్దండి కొంత. ఇంకా మార్కెట్ ధరలు చూద్దాం. సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా మనం కొత్త రకాలు గమనించినట్టయితే ఉండ వాస్తవం జరిగింది, మార్కెట్లో జరుగుతుంది చెప్తున్నా కాబట్టి ఈరోజు కొత్త మిర్చి రకాలకు సంబంధించి తేజ సెగ్మెంట్ వరకు మూమెంట్ స్లో ఉందండి. తేజ అంటే తేజ, షార్కు తేజ, రోమి 26, మిగతా రకాలన్నీ కూడా స్టడీ మార్కెట్టే. ఆ తేజ మార్కెట్ అనేది చెప్తాను. ముందుగా స్పీడు నడిచేయి చూద్దాం. స్పీడ్గా నడిచేయి చూస్తే కర్నూలు డీడీ కానీ అటు నాటు రకాలు, సీడు రకాలు, బ్యాడిగి రకాలు స్టడీ మార్కెట్టే. అటు డీడీ కర్నూలు డీడీ 341 విషయానికి వస్తే మార్కెట్ హైయెస్ట్ రేటు 25,000 జరిగింది. కింద రేటు 16,000 కానించి 16,000 రేట్ అంటే మీడియం. వీటిలో కొంచెం చల్లదనాలు, పాల రకాలు, మెతక రకాలు ఇవి ఉంటే 16, 17, 18, 20 దాకా జరుగుతున్నాయండి. ఈ పండ్లున్న కాయలు, నీళ్లు కొట్టిన కాయలు, ఇవి సీడ్ రకాలకి డిమాండ్గానే ఉంది, మార్కెట్ తగ్గలేదు, బాగానే ఉంది. ఇంకా నెంబర్ 5 కూడా కొత్త మిర్చి రకాలు 16,000 కానించి 23,000 ఎక్కువగా జరిగితే క్వాలిటీని బట్టి 23,500, 24,000 దాకా జరుగుతుందండి. ఇంకా మనం ఇప్పుడు తేజ మార్కెట్ చూద్దాం. తేజ మార్కెట్ ఎందుకు మూమెంటు ఏందనేది నేను కూడా మొత్తం చూసినప్పుడు ఏసీల్లో 80,000 టిక్కి దాకుంటే 60,000 టిక్కి తేజాలే కనపడ్డాయి. అంటే విపరీతంగా సరుకులు వల్ల పెట్టడం జరిగింది. అందుకని ఒక మూమెంట్ నాకు తెలిసినంత వరకు హైయెస్ట్ మార్కెట్ నేను చూసిన మార్కెట్ కొత్త 19,000 చూశానండి. ఏసీ కూడా ఇంచుమించుగా అదే రేటు జరుగుతుంది, 18,500, 19,000 లోపు జరుగుతుంది. అది నాకు ఆ మూడు రకాలు వచ్చేసి ఏ తేజ వరకు. ఇంకా షార్క్ కూడా షార్క్ తేజ కొత్తవి 17,000 లోపలికే జరుగుతుంది. తర్వాత రోమి కూడా 17,000 లోపు జరుగుతుంది. ఇవి మిగతా రకాలన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇది చూస్తే బ్యాడ్గి చూసుకుంటే 355 బ్యాడ్గి కొత్తవి చూసుకుంటే 16,000 నుంచి 22,000 దాకా జరుగుతున్నాయండి. సింజెంటా బ్యాడ్గి విషయానికి వస్తే కొత్త మిర్చి రకాలు అటు 15,000 కానించి 21,000 జరుగుతుంది. 2043 బాగానే ఉంది మార్కెట్, 30,000 పైన. ఎందుకంటే క్వాలిటీ ఉన్న మిర్చి రావట్లేదండి, క్వాలిటీ తక్కువ ఉన్నాయి. 31, 32 ఆ విధంగా జరుగుతుంది. క్వాలిటీ ఉంటే బాగానే ఉంది. ఏసీ అయితే 30,000 దాకా జరుగుతుంది, 30,000, 31,000 అట్లా క్వాలిటీని బట్టి అండి ఏదైనా. ఎందుకంటే గుంటూరు మార్కెట్ క్వాలిటీ మీద ఆధారపడి నడిచిద్ది. తర్వాత మనకి బంగారం అయితే 20,000 మార్కెట్ నడుస్తుంది. కొత్త మిర్చి రకాలు 15,000 కానించి. బుల్లెట్ కూడా ఇంచుమించుగా 20,000 జరుగుతుందండి. బుల్లెట్ కూడా ఇంచుమించు జరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే ఒక తేజ చెప్పితే మిగతా రకాలన్నీ కూడా వ్యాపారస్తుల జోరు, మిర్చి ధరల హోరు, రైతుల్లో సీడ్ రకాలు కానీ బ్యాడిగి రకాలు ఇట్లా ఒక తేజ చెప్తే రైతుల్లో కొంచెం ఈ రకాలకు సంబంధించి హుషారుగానే ఉండాలి వీళ్ళు. ఒక్క తేజకే కొంచెం నాకు మూమెంట్ అనిపించింది. ఈ బంగారం బుల్లెట్ అట్టుంటే 273 కుబేరా కూడా 20,000, 21,000. క్వాలిటీ 273 ఒరిజినల్ క్వాలిటీ అయితే 22,000 దాకా మార్కెట్లో అందుబాటులో ఉంది, జరుగుతుంది కూడా సీడ్ రకాలకు సంబంధించి. ఇంకా నాటు రకాలు చూస్తే 22,000 జరుగుతుందండి. నాటు రకాలు కూడా 20, 21, 22, 334 జరిగితే, 273 కుబేరా జరిగితే 334 ఈ కూడా 22,000 జరుగుతున్నాయి క్వాలిటీ. ఏసీ కూడా ఇంచుమించుకి ఇదే రేటు ఉందండి. టోటల్గా ఏసీ కానీ కొత్త కానీ ఒక తేజ సెగ్మెంటే మూమెంట్ తగ్గింది, కానీ మిగతా రకాలన్నీ కూడా బాగానే ఉంది. ఎందుకంటే రైతులకి ఎప్పుడైతే మనం పెరిగినప్పుడు పెరిగింది చెప్పాలా, తగ్గినప్పుడు తగ్గింది చెప్పాలా. వాళ్ళు కొంచెం అమ్ముకోవటానికి సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతారు నా ఆలోచన. 34లో కూడా బాగానే ఉంది. తర్వాత ఇంకా ఆర్మూర్ కూడా నేను చూసిన మార్కెట్ ఎక్కువగా 17 నుంచి 17,500, అంటే పెద్ద 500 డిఫరెన్స్ ఉండదు. ఆర్మూర్ సేల్స్ బాగానే ఉంది. క్లాసిక్ కూడా 17 ఆ రేంజ్లో నడుస్తుంది మార్కెట్ టోటల్గా. ఒక్క తేజ మూమెంటే నాకు ఈరోజు కొంచెం బాగుంది. 1081 కూడా 1081 కొత్త అటు 15-16 వేలు కాడి నుంచి 23,000, క్వాలిటీ పరంగా 23,500 జరుగుతుంది మార్కెట్లో. ఈ నాందార్ సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్లో 15, 16 ఆ రేంజ్లో ఉన్నాయండి. ఎల్లో మిర్చి కూడా మీరు చూశారు వీడియో నిన్న. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ అయితే 48, 48,500, 49,000 మార్కెట్. ఎల్లో మిర్చి బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఒక ఏసీ సీడ్ రకాలు కూడా ఇంచుమించుగా 24,000 341, డీడీలు కూడా 22, 23, ఏసీలు ఎక్కడన్నా ఉంటే. ఇంకా బంగారం బుల్లెటు ఇవన్నీ కూడా 19,500, 20,000 జరుగుతున్నాయి. 273 కూడా 20,000, 21,000. ఆరుమూరు కూడా 16,500, 17, 17,000 దాకా జరుగుతుంది. కొత్తవి కూడా 17,500 కూడా జరుగుతుందండి. నిన్న 18,000 కూడా జరిగింది. ఈరోజు కొంచెం క్వాలిటీలు అంతగా అనిపించలేదు నాకు. కాకపోతే సరుకులు భారీగా ఉన్నాయి. ఆ భారీ ఉన్న సరుకులలో ఎక్కువగా నాకు ఏసీ కనపడ్డాయి. ఆ ఏసీలలో తేజలు ఎక్కువ కనపడ్డాయి. టోటల్గా కొత్త మిర్చి రకాలకైతే ఒక్క తేజ తప్పితే మిగతా రకాలన్నీ కూడా సీడ్ రకాలు కానీ బ్యాడిగి రకాలు, నాటు రకాలు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా ఈ ఇట్లా ఉంటే మనకి మార్కెట్లో ఇంకా తాలు విషయానికి వద్దాం. కొత్త తాలు అటు డీడీ తాలు, 341 తాలు, నెంబర్ 5 తాలు ఇవన్నీ కూడా 15,000 దాకా జరుగుతున్నాయండి మార్కెట్లో. రంగు తాలు అయితే 10,000 కానించి కొంచెం మెతక తాలు ఇవన్నీ కూడా 10,000, 11,000 ఉంటే 13,000, 14,000, 15,000 అనేవి మంచి లాల్ కట్ తాలు, రంగు తాలు. తేజ తాలు కూడా దగ్గర దగ్గరగా 12,500 ఆ రేంజ్లో తాలు, రంగు తాలు నడుస్తున్నాయి. ఇంకా 334 తాలు ఇవన్నీ కూడా క్వాలిటీల ప్రకారంగా బాగానే మార్కెట్ ఉంది. 10,000 పైన జరుగుతున్నాయి మార్కెట్లో. కాకపోతే ఇవాళ సరుకు అనేది 61,000లో ఏసీలు కొత్తవి కూడా 40-45 ఉంటే ఏసీలు బయట నుంచి 15-16 ఉంటాయి, 70-80 వేలు దాకా కొత్త. దాంట్లో తేజాలు ఎక్కువ ఉన్నాయి. ఆ తేజ మీదే కొంచెం మూమెంట్ అనేది కొంచెం ప్రెజర్ పడింది, తగ్గింది కొంచెం. నాకైతే 19,000 హైయెస్ట్ కనపడిందండి. మిగతా రకాలన్నీ స్టడీ మార్కెట్టే. తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రైతు సోదరులు కూడా గమనించండి. కొత్త రకాలు, సీడ్ రకాలు కానీ, బ్యాడిగి రకాలు కానీ, నాటు రకాలు కానీ బ్రహ్మాండంగా మార్కెట్ ఉందండి. ఒక తేజ సెగ్మెంట్ తప్పితే 6-3 రకాలు కానీ క్లాసిక్ 273 ఇవన్నీ కూడా ఈ విధంగా మార్కెట్ అయితే జరిగింది. మళ్ళీ తర్వాత మీకు అప్డేట్లో కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.